మీకు కథలాగా చెప్తా, కథలాగా చెప్పేస్తాను. ఇది జరగబోయే సత్యం అయితే ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఉన్నటువంటి చరిత్ర అంతా భవిష్యత్తులో జరగబోయే సంభవం యెహెజ్కేలు ద్వారా దేవుడు రాయించాడు. కథలాగా చెప్తాను, టైం కూడా నాకు ఎక్కువ లేదు. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. రేపు ఏం జరుగుద్దంటే భవిష్యత్తులో ఈ దేశాలు వేరవుతాయి. ఇజ్రాయేల్ దేశానికి కొన్ని దేశాలు సపోర్ట్ చేస్తాయి. ఈ ఈ రష్యా, ఈ ఇరాను, ఈ అరబ్ దేశాలు ఉన్నాయి, పది దేశాలు. ఈ అరబ్ దేశాలు వాటికి సపోర్టుగా రష్యా, ఇంకా మరికొన్ని చైనా, ఇంకా మరికొన్ని దేశాలు ఉన్నాయి. ఈ దేశాలన్నీ ప్రాముఖ్యంగా బైబిల్లో మనకి రష్యా గురించి, జర్మనీ గురించి రాయిచ్చాడు దేవుడు. ఈ రెండు దేశాలు బాగా ముందుకు వస్తాయి యుద్ధానికి. వాళ్ళ వైపు, ఎవరి వైపు? ఇజ్రాయేలీలకి వ్యతిరేకంగా ఇరాన్కి, అరబ్ దేశాలకి. ఈ రెండు ఎందుకు వస్తాయంటే రష్యా దగ్గర బాంబులు ఎక్కువ ఉన్నాయి. రష్యా మొదటి నుంచి కూడా కమ్యూనిస్టు దేశం, అంటే దేవుడు లేడు అని చెప్పే దేశం రష్యా దేశం. ఇప్పుడున్న రష్యా దేశం దేవుడు లేడు, యేసుక్రీస్తు అసలు లేడు, అసలు నమ్మొద్దు, అది అంత అబద్ధం అని చెప్తారు వాళ్ళు. అందుకని వాళ్ళు ఎప్పుడెప్పుడా అని ఉన్నారు ఇశ్రాయేలీల మీదకి రావటానికి. ఇస్రాయేలీలు ఎప్పుడేమంటారు? షాలోం, సమాధానం కలుగునుగాక, సైన్యములకు అధిపతియగు యెహోవాయే మా దేవుడు అంటారు వీళ్ళు. అది నచ్చదు వాళ్ళకి. అందుకని రష్యా దేశం ముందుంటుంది యుద్ధానికి రావటానికి. రేపు త్వరలో జరగబోయేది ఇదే. ఇప్పుడు రష్యా అన్నీ సిద్ధం చేసుకుంటా ఉంది, ఎప్పుడెప్పుడు యుద్ధానికి వెళ్దామా అని. రేపు జరగబోయేది అదే, రష్యా అవుతుంది. అంతేకాకుండా రష్యాకు ఇంకొక ఉద్దేశం ఏంటంటే, ఇజ్రాయేలు దేశంలో మృత సముద్రం అనేది ఒకటి ఉంది, ఉప్పు సముద్రం అంటారు దాన్ని. ఆ సముద్రం ఎలా ఉంటుందంటే, ఆ సముద్రంలోకి వెళ్తే మునగరు మనుషులు, తేల్తారు ఆ నీళ్ళలో. మీరు యూట్యూబ్లో కొట్టండి, మీకు వస్తుంది ఉప్పు సముద్రం, మృత సముద్రం అని కొట్టండి, ఇస్రాయేల్ దేశంలో ఉంది. చూడటానికి వెళ్ళిన వాళ్ళందరూ దాంట్లో మునిగి వస్తుంటారు అన్నమాట. మునిగితే లోపలికి వెళ్ళరు, తేల్తారు ఆ నీళ్ళ మీద. ఎందుకంటే అందులో ఉప్పు శాతం, లవణ శాతం ఎక్కువ ఉంటుందట, దాన్ని బట్టి తేల్తారు. అయితే ఈ ఉప్పు సముద్రంలో, ఈ మృత సముద్రంలో లోతుగా వెళితే చాలా నిధులు ఉన్నాయంట లోపల. ఇది మనకి పదమూడవ వచనంలో కనపడుద్ది. మర్మంతో కూడినటువంటి మాటలు చదివించట్లేదులే మీకు, మరలా అటు మైండ్ పోద్దని. ఆ నిధుల కోసం వస్తుందంటే రష్యా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా ఇది? అందుకని ఈ రష్యా యెహోవా దేవుడు అంటారు, అందుకు వాళ్ళని చంపాలా. రెండోది అక్కడ నిధులు బాగుండయి, అందుకని ఆ నిధులను గాజేయాలా అని చెప్పి ఈ రష్యా దేశం వచ్చేస్తుందంట రేపు యుద్ధానికి ఇజ్రాయెల్ మీద. ఆ తర్వాత జర్మనీ దేశం ఎందుకు వస్తుందంటే, జర్మనీ కూడా మొదటి నుంచి కూడా దేవుడు లేడని చెప్పేటటువంటి దేశం, యూదులంటే నచ్చదు.
యూదులకి యూదులను ఒకప్పుడు హిట్లర్ అనేటటువంటి అతను అరవై లక్షల మందిని చంపించాడు. అరవై లక్షల మందిని చంపించాడు. ఇది గతంలో జరిగింది. ఆ తర్వాత తనకు తానే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడులే, తను ఓడిపోతున్నాడు, జర్మనీ ఓడిపోతుందని. అప్పటి నుంచి అంటే యూదులన్నా దేవుడన్నా నచ్చదు జర్మనీకి కూడా. అందుకని జర్మనీ కూడా రష్యాతో కలిసిద్ది. ఈ రష్యా జర్మనీ రెండు కూడా ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి వస్తాయి. అమెరికా కొంత దేవుణ్ణి నమ్ముకున్నటువంటి దేశం, అందుకని అమెరికా మరికొన్ని దేశాలు ఇజ్రాయేలుకు తోడొస్తాయి. ఈ రెండు, ఇటు ఈ దేశాలు ఇటు ఏ దేశాలు, ఈ మొత్తం కలిసి మూడవ ప్రపంచ యుద్ధానికి కాలు దువ్వుతాయి. దేవునికి స్తోత్రం. మూడవ ప్రపంచ యుద్ధం జరుగుద్ది. మూడో ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు రష్యాకు బాంబులు ఎక్కువ ఉంటాయి, ఆ దేశాలకు బాంబులు ఎక్కువ ఉంటాయి. ఆ దేశానికి బాంబులు ఎక్కువగా ఉండయి అని చెప్పి ఈ ఇజ్రాయేల్ దేశం, ఇజ్రాయేల్ దేశంతో ఉన్నటువంటి అమెరికా, ఈ దేశాలన్నీ భయపడి వెళ్ళిపోతాయి. అబ్బో మాకెందుకు వచ్చిందిలే, మమ్మల్ని మమ్మల్ని కూడా వీళ్ళు చంపేస్తారు, మేము కూడా చచ్చిపోతామని బయటకు వస్తాయి. ఆ అధ్యాయంలో ఉంటుంది, చూసుకోండి. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఒక్కటైద్ది. ఇజ్రాయెల్ దేశంలో తిప్పి తిప్పి కొడితే రెండు కోట్ల మంది, మూడు కోట్ల మంది జనాభా, చాలా తక్కువ జనాభా, అనంతపురం అంత ఉంటుంది మొత్తం గలిస్తే. రష్యా ఎంత దేశం, రష్యాతో పాటు ఉన్న మిత్ర దేశాలు చాలా గొప్ప ఆయుధాలతో వస్తారండి ఇజ్రాయెల్ మీదకి. ఆ వచ్చినప్పుడు అందరూ భయపడి వెళ్ళిపోయినప్పుడు దేవుడు ఇశ్రాయేలీలకు తోడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఇది మాత్రం కంపల్సరీ మీరు చదవాలా, చదవండి ఒక్కసారి. పదిహేడో వచనం నుంచి చూద్దాం. ముప్పై ఎనిమిదో అధ్యాయం నేను చదువుతున్నాను చూడండి అందరూ. ప్రభువగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నిన్ను వారి మీదకి రప్పించెదనని పూర్వమందు ఏటేటా ప్రవచించుచు వచ్చిన ఇశ్రాయేలీల ప్రవక్తలైన నా సేవకుల ద్వారా నేను సెలవిచ్చిన మాట నిన్ను గూర్చినదే కదా. ఆ దినమున, ఏ దినమున? భవిష్యత్తులో మూడవ ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు ఆ దినమున గోగు ఇశ్రాయేలీల దేశం మీదకి రాబో ఆ దినమున, గోగు అంటే రష్యా, రష్యా ఇశ్రాయేలీల దేశం మీదకి రాబో ఆ దినమున నా కోపము బహుగా రగులు కొనును, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. కాబట్టి నేను రోషమును మహారౌద్రమును కలిగిన వాడనై ఇలాగు ప్రమాణము చేసి తిని ఇశ్రాయేలీల దేశములో మహాకంపము పుట్టును. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూ జంతువులను, భూమి మీద ప్రాకు పురుగులను, భూమి మీద నుండి నరులందరూ నాకు భయపడి వణుకుదురు. పర్వతములు నాశనమగును, కొండపేటులు పడును, గోడలన్నీయు నేలబడును. నా పర్వతములన్నిటిలో అతని మీదకి ఖడ్గము రప్పించెదను.
ప్రతివాని ఖడ్గము వాని సహోదరుడి మీద పడును. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఇరవై రెండో వచనం కూడా చదువుతున్నా. తెగులు పంపి హత్య కలుగజేసి అతని మీదను అతని సైన్యపు వారి మీదను అతనితో కూడిన జనముల అనేకల మీదను ప్రళయమైన వానను పెద్ద వడగండ్లను అగ్ని గంధకములను కురిపించి నేను అతనితో వేద్యమాడేదను. అంటే నేను యుద్ధం చేస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది భవిష్యత్తులో జరిగిద్ది. ఈ దేశాలన్నీ ఇజ్రాయెల్ దేశం మీదకి వెళ్తే ఇజ్రాయెల్ దేశానికి తోడుగా ఉన్న అమెరికా ఇవన్నీ కూడా భయపడి పారిపోతే దేవుడే రంగంలోకి దిగి రేపొద్దున వాళ్ళ పక్షాన యుద్ధం చేస్తాడు. భూకంపం వస్తుందంట, మెరుపులు మెరిపిస్తాడంట, తెగుళ్ళు తెప్పిస్తాడంట, ఆయనే బాంబుల వర్షం కురిపిస్తాడంట వాళ్ళ మీద. చివరికి వాళ్ళు చనిపోతారు, వాళ్ళు ఓడిపోతారు, ఇశ్రాయేలీల మీద ఓడిపోతారు. ఇది భవిష్యత్తులో జరగబోయేటటువంటి సంఘటన, భవిష్యత్తులో జరగబోయే మూడవ ప్రపంచం యొక్క సంఘటన ఇది. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఉంది. దేవునికి స్తోత్రం. ఆ తరువాత జరిగేది ఏంటంటే, యుద్ధం అయిపోయిన తర్వాత మీకు చెప్పానుగా ఆరు వందల అరవై ఆరు ముద్ర వస్తుంది ఈ భూమి మీదకి. ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకోవాలా. ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకుంటేనే వాళ్ళకి అన్నం, వాళ్ళకి బియ్యం, వాళ్ళకి కూరగాయలు, వాళ్ళకి సామాను, లేకపోతే ఉండదు. ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకోవాలి. మేము వేసుకోమంటే చచ్చిపోవాల్సిందే. అలా ఉంటుంది అనమాట అప్పుడు పరిస్థితి. ఇది అంత్యక్రీస్తు అనేవాడు వచ్చి పెడతాడు. ఇది అంత్యక్రీస్తు అనేవాడు వచ్చి ఈ ముద్ర వేస్తాడు, ఈ ముద్ర వేయించుకోమని చెప్తాడు. మాట విననోళ్ళని కొడతాడు, గందరగోళంగా హింసిస్తాడు. ఈ అబద్ధ ప్రవక్త అనేవాడు ఉంటాడు. ఈ అబద్ధ ప్రవక్త అబద్ధపు ప్రవక్త ఆ ప్రవచనాలు చెప్తుంటాడు. ఇలా భూమి మీద గందరగోళమైన పరిస్థితులు ఏర్పడతాయండి. ఈ గందరగోళమైన పరిస్థితులు సాతా నుండి వీళ్ళని ఏర్పాటు చేసుకొని జరిగిస్తూ ఉంటాడు. అప్పుడు సంఘం, అప్పుడు మన ప్రయాణం. అందుకని ఇదంతా చెప్పా. దేవునికి స్తోత్రం. అప్పుడు మన ప్రయాణం జరుగుద్ది. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు అనే పాట పాడుకుంటున్నాంగా మనం. ఆ పాట ఆ పాటలో ఆ పాడ ఆ చరణం పాడయ్యా. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు.
పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. లోకమంతా శ్రమకాలం, లోకమంతా శ్రమకాలం, విడువబడుట బహుఘోరం, విడువబడుట బహుఘోరం.
లోకమంతా ఓ విడువబడుట అయా విడువబడుట బహుఘోరం, రాజుగా
యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
ఓ లోకమంతా ఓ యేసు రాజుగా,
రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
హల్లెలూయా. ఆయన వచ్చి పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. పరిశుద్ధులు అంటే ఎవరంటే నమ్మి బాప్తిజం పొంది ఆయన మాట ప్రకారం నడుచుకున్న వాళ్ళు, బల్లారాధనలో పాలు పంచుకున్న వాళ్ళు, యేసయ్య రక్తంలో కడగబడినటువంటి వాళ్ళు, వారి పాపాలను ఒప్పుకొని చెప్పుకొని యేసయ్య రక్తంలో కడగబడి అప్పుడు వారు ఎత్తబడతారు, మిగతా వారు ఎడవబడతారు. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, బాప్తిజం తీసుకున్న తర్వాత మరలా మేము ఏదన్నా తప్పిపోయి పాపం చేసామనుకోండి, మరి పాపం చేసిన తర్వాత మరలా వచ్చి యేసయ్య పాదాలు పట్టుకున్నాం అనుకోండి, మాకు మరి నిత్యరాజ్యం ఉందా, ప్రయాణంలో ఉంటామంటే తప్పకుండా ఉంటారు, తప్పకుండా ఉంటారు. అలా తప్పకుండా ఉంటాం కదా, ఇబ్బంది లేదు కదా అని తెలుసుకొని వ్యభిచారం చేస్తున్నారనుకో, పరాయి స్త్రీలతో తిరుగుతున్నారనుకో, పరాయి మగాళ్ళతో తిరుగుతున్నారనుకో, దేవుడు ఏం చేస్తాడు? క్షమిస్తాడు. కానీ ఇక్కడ భూమి మీద కోటింగ్ మాత్రం ఉంటుంది, దానికి తగ్గ కోటింగ్ ఉంటుంది, దానికి తగ్గ శ్రమ ఎడబడాలి. వాళ్ళది బాగుంది కదా, వీళ్ళది బాగుంది కదా అని వేరే వాళ్ళది మనం దొంగతనం చేసామనుకో, దానికి తగ్గ శిక్ష ఉంటుంది, ఏడ దానికి తగ్గ కోటింగ్ ఉంటుంది. అర్థమవుతుందండి? ఆ పర్వాలేదులే, చిన్న అబద్ధమే కదా, అటు ఇటు మారుద్దాం ఇటు అటు మారుద్దాం అని అబద్ధ సాక్ష్యం బలికామనుకో, అబద్ధాలు బలికామనుకో, దానికి తగ్గ కోటింగ్ ఉంటుంది. అర్థమైందండి? ఆయన కట్టడలకు వ్యతిరేకంగా మనం చేసామనుకోండి, ఆయన ఆజ్ఞలకు వ్యతిరేకంగా మన నోట పొరపాటు మాట ఉన్నా, ఏమండి ఏమన్నాడు? నీ నోటి మాట జాగ్రత్త, నేను తప్ప ఏరొక దేవుడు ఉండకూడదు, నీ నోట వ్యర్థమైన మాటలు ఉండకూడదు, విశ్రాంతి దినాన్ని ఆచరించాలి, మందిరములో ఆదివారం తప్పకుండా ఉండి బల్లారాధనలో పాలు పంచుకోవాలి, వ్యభిచరించకూడదు, పరాయి భర్తలతో పరాయి భార్యలతో నువ్వు వ్యభిచారం చేశావనుకో వేస్తాడు ఏటు, వ్యభిచరించకూడదు, దొంగతనం చేయకూడదు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు. పది ఆజ్ఞలు ఉండయిగా నిర్గమకాండంలో. ఈ పది ఆజ్ఞలను మనం పాటించకుండా పొరపాట్లు చేశామనుకో, కోటింగ్ మాత్రం ఇస్తాడు ఆయన. కోటింగ్ భయంకరంగా ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది కోటింగ్. దావీదు వ్యభిచారం చేశాడు, దావీదుకు కోటింగ్ ఎలా ఉంది? భయంకరంగా ఉంది. మామూలు గొట్ల దేవుడు. ప్రయాణం ఉంటుందిలే, ప్రయాణం ఉంటుంది, కానీ ఈ భూమి మీద నీ కోటింగ్ మాత్రం ఉంటుంది. ఎందుకు దేవుని చేత కొట్టించుకోవటం? మామూలుగా ఉండదు ఆ కోటింగ్ కూడా. రేపు మంచంలో ఉన్నప్పుడు పీక్కోవాలా, అట్ట కోటింగ్ పెడతాడు ఆయన.
అప్పుడు గుర్తు చేస్తాడు కూడా, రే నువ్వు ఒకసారి వ్యభిచారం చేసావు గుర్తుందా, ఏరే స్త్రీతో తిరిగావు గుర్తుందా, అందుకే ఈ కోటింగ్ అని చెప్పి మరీ కొడతాడు ఆయన. అర్థమవుతుందా? అట్లా ఉంటుంది కోటింగ్ మనకి. వాళ్ళది దొంగతనం చేసావు గుర్తుందా, నువ్వు వాళ్ళని బాధ పెట్టావు గుర్తుందా, మాట్లాడావు గుర్తుందా, దొంగతనం చేసావు గుర్తుందా, అబద్ధం పలికావు గుర్తుందా, అందుకే పెట్టాను ఈ కోటింగ్ అని చెప్పి మరీ కొడుతుంటాడు. ఆయన చేత ఎందుకు కొట్టించుకోవటం? అందుకని జాగ్రత్త పడాలి మనం. జాగ్రత్త పడి వేరే ఆలోచనలు తావీకే తుచ్చమైన ఆలోచనలు, రెండు నిమిషాల సుఖం కోసం, రెండు నిమిషాల ఆనందం కోసం వాళ్ళది పొందుకోవాలని వీళ్ళది పొందుకోవాలని ఎందుకు ఆ ఎదవ బ్రతుకు, అవన్నీ తీసేసుకొని జాగ్రత్త పడి మనలను మనం దేవునికి సిద్ధం చేసుకొని, నేను పాపిని ప్రభు అని ఆయన పాదాలు పట్టుకొని ఎప్పటికప్పుడు మనల్ని మనం స్థిరపరుచుకుంటా మంచి ఆలోచనలతో దేవుని వాక్యం ప్రకారం నడుచుకుంటా ముందుకెళితే ఇప్పుడు ఇహలోకంలో ధన్యులుగా ఉంటాం, పరలోకంలో కూడా ధన్యులుగా ఉంటాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి భవిష్యత్తులో ప్రయాణం జరుగుతుంది మనకి. ఒక ప్రయాణం మనకుంది. ఆ ప్రయాణం యేసయ్య దగ్గరకు ప్రయాణం. ఆ ప్రయాణానికి ఇప్పుడు యుద్ధాలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. ఇప్పుడు ఈ రోజు కూడా యుద్ధం జరుగుతూనే ఉంది. అది మూడో ప్రపంచ యుద్ధం అయితే ఇంకా త్వరలోనే యేసయ్య రాకడ ఉంటుంది, మన కళ్ళ ముందే ఉండొచ్చు. అది మనం అనుకున్నాం కదా కరోనా మనదా కొత్తదా అనుకున్నాం, ఎక్కడో చైనా దేశంలో పుట్టింది అది. ఇన్ని కిలోమీటర్ల దాటి మన దాకా కొత్తదా అనుకున్నా నేను. చూడండి మన దాకా కూడా వచ్చింది. ఎక్కడో చైనాలో పుట్టింది అది, మన దాకా ఓ ఎక్కడో ఇజ్రాయెల్ దేశంలో యుద్ధం అనుకోబాకండి, రేపొద్దున బాంబు మన పక్కన కూడా పడవచ్చు, చెప్పలేము. యేసయ్య అనుమతిస్తే యుద్ధం పెరగొచ్చు. యుద్ధం పెరిగిందంటే మూడో ప్రపంచ యుద్ధం రావచ్చు. ఇకప్పుడు మనం పలుగు పారలు తీసుకొని పనులకు వెళతాం ఉండదమ్మా. ఇంట్లో నుంచి బయటకు రావటానికి కూడా ఉండదు. తిండి గింజలు కరువు అయిపోవచ్చు, వాక్యం కరువు అయిపోవచ్చు, బైబిల్ పట్టుకొని ఊపకుండా మందిరానికి రావటానికి కూడా ఉండదు అప్పుడు. ఎందుకంటే మందిరాలు ఉండవు, దేవుని సేవకులు ఉండరు, వాళ్ళని హింసించే వాళ్ళు వాళ్ళు బయటకు రారు. ఈ విషయాలు పదే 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 దేవుడు చెప్పిస్తూనే ఉంటాడు సంఘానికి, దేవుని బిడ్డలకి. ఎందుకంటే ఇకనైనా జాగ్రత్త పడతారు, తెలుసుకుంటారు, మారు మనసు పొందుతారు, మంచిగా ముందుకు సాగుతారని దేవుడు పదే పదే చెప్పిస్తూ ఉంటాడు. జాగ్రత్త పడండి. ఈ పరిణామాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ భయంకరమైన పరిణామాలన్నీ మన ముందు కనపడతా ఉన్నాయి. భయంకరమైనటువంటి రోజులు మన ముందు ఉంటా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త పడదాం, సిద్ధపడదాం. దేవుని రాకడకు, ఆ ప్రయాణానికి మనల్ని మనం సిద్ధం చే సిద్ధపడి మనతో ఉన్న వారిని కూడా సిద్ధం చేద్దాం. దేవుని దగ్గరకు నడిపిద్దాం. బహుమానాలు ఉంటాయి రేపు పరలోకంలో. దేవుడు మనకు బహుమాన శాలవాలు, సన్మానాలు ఉంటాయి ఆడ. దేవునికి స్తోత్రం.
ఇక్కడ ఉండట్టు కాకపోయినా అక్కడ ఉండే విధానంలో అక్కడ, ఏ బిడ్డ నువ్వు నలుగురిని నడిపించావు నా దగ్గరికి రా, ఇదిగో బహుమానం. ఇద్దరిని నడిపించావు రా, ఇదిగో బహుమానం. నీ భార్యని నడిపించావు బిడ్డ రా, ఇదిగో నీకు బహుమానం. నీ భర్తను నడిపించావు బిడ్డ రా, నీ చెల్లిని నడిపించావు, నీ కూతుర్ని నడిపించావు, నీ అక్కను నడిపించావు, నీ బావను నడిపించావు, నీ మావను నడిపించావు, అంత భయంకరమైనటువంటి వ్యక్తులను నడిపించావు రా, ఇదిగో బహుమానాలని ఆ రోజు బహుమానాలు ఇస్తాడు మనకి. దేవునికి స్తోత్రం. నాకు ఫోన్ కాల్స్ వస్తూ ఉంటే యూట్యూబ్ చూసి వాళ్ళు చెప్తూ ఉంటప్పుడు నేను అది ఫీల్ అవుతుంటా. సార్ నీ వాక్యం విన్నాం సార్, ఈరోజు ఫలానా పని చేయలేదు సార్ మేము అని కొంతమంది చెప్తుంటారు. నాకు వాక్యాలు పెడతా ఉంటా పొద్దున్నే, నేను అందుకే పెడతంటా. జైపాల్ గారు ఎప్పుడో చెప్పాడు, నేను సేవలోకి వచ్చే ముందు ఒక మాట చెప్పాడు ఆయన, రోజు ఉదయాన్నే ఐదు వేల మందికి పెడతాడంట ఆయన వాక్యం. ఎన్న ఎనగపాని నేను పెట్టేది పెడతా, రాత్రి ఒంటి గంట వరకు మేలుకొని సిద్ధం చేస్తాడంట ఆయన వీడియోలు. ఆయనే దగ్గరుండి వీడియోలు సిద్ధం చేసి పొద్దున్నే ఒక ఐదు వేల మందికి పంపిస్తాడంట గ్రూపుల్లో. వాళ్ళు వింటారు, చాలామంది బలపరచబడతారు, నేర్చుకుంటారు, తెలుసుకుంటారు, మారు మనసు పొందుతారు. రేపు పొద్దున నాకు బహుమానాలు పరలోకంలో. అది ఎప్పుడో విన్నా, దానికోసం ఎంత ప్రయాసపడి ఎంత కష్టపడ్డానో, ఎంత ఖర్చు చేశానో, కెమెరాలని ఇవన్నీ కొన్ని ఎందుకు అనుకున్నారు? ఎక్కడెక్కడోల్లో వింటారు. ఇప్పుడు టెక్నాలజీ వచ్చేసింది, అమెరికాలో ఉన్నోళ్ళు కూడా వింటారు, ఇజ్రాయెల్ దేశంలో ఉన్నోళ్ళు కూడా వింటారు నా మాటలు. ఒక్కళ్ళు విని ఇదిగో మేము బలపరచబడ్డాం, మేము తెలుసుకున్నాం, మేము నేర్చుకున్నాం అంటే ధన్యులం. ఎందుకంటే రేపు పొద్దున్న నాకు బహుమానం ఉంటుంది. పునీత్ కుమార్ నువ్వు పంపించిన ఒక వీడియో ద్వారా, ఒక వాక్యం ద్వారా ఒకళ్ళు బలపరచబడ్డారు ఇదిగో అని నన్ను ఆయన రేపు సత్కరిస్తూ ఉంటే, ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును, వివరించలేం, అంత గొప్ప ధన్యత అన్నమాట అది. దేవునికి స్తోత్రం. ఇది తలుచుకొని యేసన్న గారు కూడా ఈ పాట పాడుకున్నాడు, ఆహా నా ధన్యత, నన్ను రక్షించవయ్యా, నేను సిద్ధపడ్డాను, అనేక మందిని నేను సిద్ధపరుస్తానయ్యా అని ఆయన ఆ ధన్యతను ఊహించుకుంటా ఆయన పాటలు పాడాడు. మీరు కూడా మీకున్న పరిధిలో కొంతమందినైనా దేవుని దగ్గరికి నడి సిద్ధపాటు చెయ్యండి. నువ్వు సిద్ధపడు, అనేక మందిని సిద్ధం చేయి. అది దేవుడు మనకిచ్చిన మాట. నువ్వు సిద్ధపడ్డావు, ఓకే, రక్షించబడ్డావు, సరే, నీ పాపాలను బట్టి నీకుండే కోటింగ్ ఉండా ఆ ప్రయాణంలో ఉంటావు, దేవునికి స్తోత్రం. అయితే కొంతమందినైనా సిద్ధం చేసుకో, దేవుని దగ్గరికి నడిపి రేపొద్దున దేవుని దగ్గర బహుమానాలు పొందు. ఇంటర్నేషనల్ న్యూస్ ఏంది అంటే యుద్ధాలు భయంకరంగా జరుగుతున్నాయి. ఇప్పటికీ కూడా బాంబులు ఒకళ్ళకొకళ్ళు వేసుకుంటున్నారు. తర్వాత ఏం జరగబోద్దో చెప్పలేని పరిస్థితులు. రాకడ దగ్గర పడతా ఉంది, యేసయ్య రాకడ దగ్గర పడతా ఉంది. కాబట్టి మనం ఎత్తబడాలి, దేవుని దగ్గరికి వెళ్ళబడాలి, వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. అందుకు నా సంఘమంతా సిద్ధపడాలి. హల్లెలూయా.